Mrunal Thakur ఎన్ని నక్కతోకలు తొక్కిందో కానీ సౌత్లో వచ్చే ప్రతి ఆఫర్తో తన సౌండ్ నార్త్లో రీసౌండ్ చేస్తోంది. ప్రభాస్ మూవీలో బంపర్ ఆఫర్ పట్టేసిన ఈ లేడీ ఇప్పుడు ఇండియాలోనే మోస్ట్ లక్కీయెస్ట్ హీరోయిన్గా మారింది. పాన్ ఇండియా మూవీలకు తను బెస్ట్ ఆప్షన్గా మారుతోంది. అదెలా? Take a look.
Prabhas కల్కిలో దీపిక, దిశా పటాని మెరిస్తే ఆ తర్వాతి సినిమాలో మరో బాలీవుడ్ ముద్దుగుమ్మ మృణాల్ మెరవటం ఖాయమైంది. మృణాల్ ఠాకూర్ టీవీ సీరియల్స్ నుంచి సినిమాల్లోకొచ్చి ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా మూవీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అయింది. విజయ్ దేవరకొండతో ఫ్యామిలీ స్టార్ మూవీ చేసి దండెత్తనున్న మృణాల్ ఆ తర్వాత తమిళ స్టార్ విజయ్తో జోడీ కడుతోంది. అలా తమిళ దళపతితో జోడీ కడుతూనే మరోవైపు ప్రభాస్ సినిమాలో బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. బాలీవుడ్ లో ఆఫర్స్ లేక ఇటువైపు వచ్చిందన్నారు. కానీ ఇక్కడ సినిమాలు చేసి బాలీవుడ్ ని ఊపేసే మృణాల్ స్కెచ్ కి మాత్రం అంతా షాక్ అవుతున్నారు. నిజానికి బాలీవుడ్ లో టీవీ సీరియల్ ఆర్టిస్టులకి పెద్దగా గుర్తింపుండదు. అందుకే హృతిక్ రోషన్ లాంటి స్టార్ తో సూపర్ 30 చేసి హిట్ మెటెక్కిన మృణాల్కి నార్త్ లో గుర్తింపు లేదు. అందుకే సౌత్ వైపు చూసింది. అదే తనకి కలిసొస్తోంది. పెద్ద హీరోలతో జోడీ కడితే హీరోయిన్లకు పెద్దగా ప్రాధాన్యత లేని పాత్రలొస్తాయి. కానీ మృణాల్కి సీతారామంతో తొలి హిట్ పడింది. పాన్ ఇండియా లెవెల్లో విడతల వారీగా హిట్ మెటెక్కే ఛాన్స్ వచ్చింది. తర్వాత నాని లాంటి నటుడితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకుంది. అక్కడ హాయ్ నానా హిట్ అవడంతో సీనే మారిపోయింది. దుల్కర్ సల్మాన్, నాని, విజయ్ దేవరకొండ, విజయ్ దళపతి, రెబల్ స్టార్ ప్రభాస్ ఇలా మృణాల్ జోడీ కడుతున్నా కట్టిన స్టార్స్ లిస్ట్ చూస్తే ఏ హీరోయిన్ కి దక్కని పాత్రలు, ఆఫర్లు ఈ లేడీకి దక్కాయనుకోవాల్సి వస్తోంది. అంతా సీతారామం వల్ల తనకి ఇక్కడ వచ్చిన ఇమేజే కారణమంటున్నారు.